Hello all, welcome to my channel. ఈరోజు బెస్ట్ టీ టైం రెసిపీ. దానికోసం ఒక కప్పు వరకు వీట్ ఫ్లోర్ తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కలోంజీ సీడ్స్ వేసుకున్నాను. అలాగే గీ కానీ ఆయిల్ కానీ, నేనైతే గీ వేడి చేసి వేస్తున్నాను. అట్లా మంచిగా ముద్దలాగా ఫామ్ అవ్వాలి. అలా కలిపేసుకున్న తర్వాత మనం వాటర్ పోసుకొని చపాతీ ముద్ద ఎలా ప్రిపేర్ చేసుకుంటామో చపాతీ డౌ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక 10 టు 15 మినిట్స్ అట్లా పిండికి రెస్ట్ ఇవ్వండి. తర్వాత యాజ్ it is equal పార్టీషన్స్గా తీసుకొని చపాతీలాగా రోల్ చేసేసుకోండి. అయితే ఏంటంటే దీనికి ఏంటంటే కొంచెం థిక్గా రోల్ చేసుకోండి చపాతీని. ఇట్లా నేను చూపిస్తున్నట్టు వీడియోలో కట్ చేసుకున్న తర్వాత ఈక్వల్ పార్టీషన్ స్క్వేర్గా మంచిగా అటు ఇటు టూ సైడ్స్, బోత్ సైడ్స్ కూడా మనం మలవాలి. నేను చెప్పడం కంటే కూడా మీరు చూస్తే చాలా సింపుల్ రెసిపీ ఇది. ఈవెన్ బిగినర్స్ కూడా వన్ టైం చూస్తున్నట్లయితే వెంటనే చేసేయచ్చండి. ఇందులో పెద్ద ఏమీ లేదు. సో ఇట్లా చేసుకున్న వాటిని బ్యాచ్ల వైజ్గా మంచిగా ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత అందులో మనం బ్యాచ్ల వైజ్గా వేసుకోవాలి. కానీ ఏంటంటే బాగా హాట్ హాట్ ఆయిల్లో వేయకూడదు. కొంచెము గోరువెచ్చగా ఉన్నప్పుడు అట్లా వేసుకున్న తర్వాత కొంచెం ఫ్లేమ్ పెంచుకుంటే మంచిగా ఈవెన్గా కుక్ అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. మనకు ఈ ఎవ్రీడే పిల్లలకు ఈ మైదాతో చేసిన రెసిపీస్ ఏవి కాకుండా ఇట్లా వీట్ ఫ్లోర్తో చేసి పెట్టండి. ఈవినింగ్ వచ్చాక పిల్లలకు హెల్తీగా ఉంటారు. So keep watching my channel, share, subscribe everyone. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని.